లూకా సువార్త 17వ అధ్యాయము, లూకా సువార్త 17వ అధ్యాయము 5వ వాక్యమును మనం ధ్యానం చేసుకుందాం. అపోస్తులు అనగా దేవుని చేత పంపబడిన వారు. 17వ అధ్యాయం, లూకా సువార్త 17వ అధ్యాయము 5వ వచనంలో, అపోస్తులు మా విశ్వాసము వృద్ధి పొందించమని ప్రభుతో చెప్పగా. Praise the lord, హల్లెలూయా. విశ్వాసమును డెవలప్ చేసుకోవటానికి, విశ్వాసము అభివృద్ధి చెందటానికి అపోస్తులు దేవుని నామములో పిలువబడ్డటువంటి దేవుని సేవకులు, శిష్యులు వారు ప్రభుని అడుగుతున్నారు, ప్రభువా మా విశ్వాసమును అభివృద్ధి పొందించండి అని ప్రభుకి తెలియచేశారు. మనము కూడా దేవునికి చెప్పాలి, మనలో ఉన్నటువంటి అపనమ్మకము, అవిశ్వాసమును తొలగించమని దేవుని సహాయమును మనం తీసుకునే బిడ్డలుగా ఉండాలి. మనలో ఉన్న అవిశ్వాసము తొలగిపోతే, విశ్వాసం వచ్చినప్పుడు విశ్వాసం ద్వారా మనం ఎంతగానో దీవించబడతాం. విశ్వాసం ద్వారా మన కుటుంబాలు అభివృద్ధిలోకి రాగలుగుతాయి. బైబిల్లో మనం చూస్తే మన విశ్వాసము అభివృద్ధి చెందాలంటే మా విశ్వాసమును అభివృద్ధి పొందించమని ప్రభుతో చెప్పారు. నిజమే, ఈరోజు అవిశ్వాసము, నిజమైన దేవుని నమ్మకపోవటము, యేసు ప్రభువుని ఆరాధించకపోవటము, యేసు ప్రభు యొక్క రక్షణ పోవటానికి కారణాలు అవిశ్వాసం, అపనమ్మకం. బైబిల్ చెప్తుంది కదా, యేసులో ఎవరైతే విశ్వాసం ఉంచుతున్నారో వారు రక్షించబడుతున్నారు. యేసు ప్రభుని ఎవరైతే విశ్వాసం ఉంచి ఆరాధిస్తున్నారో వారు దీవించబడుతున్నారు. ఎవరైతే యేసు ప్రభుని విశ్వసించి వారి హృదయంలో చేర్చుకుంటున్నారో వారు పరలోకానికి చేర్చబడగలుగుతున్నారు. వారి పాపాలన్నీ క్షమించబడుతున్నాయి. యేసుక్రీస్తులో విశ్వాసం ఉంచే కుటుంబాలను దేవుడు ఆశీర్వదిస్తున్నాడు, పాపాలు క్షమిస్తున్నాడు. వారి కుటుంబంలో అనేకమైనటువంటి ఆశ్చర్యమైన కార్యాలు జరిగిస్తున్నాడు. అయితే మన విశ్వాసము యేసు ప్రభు యొక్క శిష్యులు అపోస్తలులు ప్రభువుని అడిగారు, ప్రభువా మా విశ్వాసమును అభివృద్ధి పొందించమని ప్రభువుని అడిగారు. మనం కూడా దేవుని నుండి మన విశ్వాసమును అభివృద్ధి పరచాలని, మన విశ్వాసమును డెవలప్ చేసుకోవాలని మనము కూడా ప్రభు సహాయం తీసుకుందాం. Praise the lord, హల్లెలూయా. మొట్టమొదటిగా విశ్వాసం గురించి ప్రభు మాట్లాడుతూ మన విశ్వాసం ఎలా అభివృద్ధి చెందిద్దంటే, మన విశ్వాసము ఎలా డెవలప్ అయిద్దంటే బైబిల్ చెప్తుంది. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 17వ వాక్యాన్ని మనం చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 17వ వాక్యాన్ని మనం చదువుకుందాం. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన విశ్వాసము అభివృద్ధి చెందితే, మన విశ్వాసము అనగా దేవుని మీద విశ్వాసం ఉంచినప్పుడు, దేవుని పైన మన జీవితాలు కట్టుకుంటున్నప్పుడు, దేవుని పైన మనం ఆనుకుంటున్నప్పుడు మన విశ్వాసము ప్రతిరోజు కూడా అభివృద్ధి చెందటం మనం చూడగలుగుతాం. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 17వ వాక్యాన్ని మనం చదువుకుందాం. కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాటల వలన కలుగును. ప్రైస్తున్నాడు. హల్లెలూయా. చాలా అద్భుతమైనటువంటి క్లారిఫికేషన్ దేవుడు మనకి ఇస్తున్నాడు. విశ్వాసము అభివృద్ధి చెందాలంటే, విశ్వాసము ఇంక్రీజ్ కావాలంటే, విశ్వాసము డెవలప్ కావాలంటే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కదా, వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గురించిన మాటలు. అంటే మన విశ్వాసము అభివృద్ధి చెందాలంటే, మన విశ్వాసము డెవలప్ కావాలంటే యేసయ్య మాటలు వినాలి, యేసు క్రీస్తును గురించిన మాటలు వినాలి. యేసు ప్రభు యొక్క మాటలు వింటున్నప్పుడు ఆయన మాటల్లో శక్తి ఉన్నది, యేసయ్య మాటల్లో జీవం ఉన్నది, యేసయ్య మాటల్లో ఆ వెలుగు ఉన్నది, యేసయ్య మాటలో దేవుని మహిమ ఉన్నది. ఆయన మాట ద్వారా ఆయన పలికినప్పుడు అనేకమైనటువంటి అద్భుతాలు జరిగినవి. ఈ భూమి కావచ్చు, ఆకాశం కావచ్చు, సృష్టి అంతను కూడా దేవుడు తన నోటి మాట చేత కలగజేశాడు. అయితే మన విశ్వాసాన్ని డెవలప్ చేసుకోవాలి. ఎప్పుడు డెవలప్ అయిద్దంటే, మన విశ్వాసము ఎప్పుడు అభివృద్ధి చెందిద్దంటే యేసయ్య మాటలు వింటున్నప్పుడు, యేసు క్రీస్తుని గురించిన మాటలు వింటున్నప్పుడు వినుట వలన విశ్వాసం కలుగుతుంది. ఎవరి గురించి వినాలంటే యేసయ్య గురించి వినాలి, యేసయ్య మాటలు వినాలి, యేసయ్య మాటల పైన విశ్వాసం ఉంచాలి. మన విశ్వాసం డెవలప్ అవుతున్న కొలది, మన విశ్వాసము ఇంక్రీజ్ అవుతున్న కొలది మన కుటుంబంలో అనేకమైన పరలోక ఆశీర్వాదాలు, దేవుని యొక్క అద్భుతమైన కార్యాలను మనం చూడగలుగుతాం. ఈ రోజున చాలామంది కుటుంబాలలో అవిశ్వాసము కారణాన్ని బట్టి, అవిశ్వాసముగా ఉండే విధానాన్ని బట్టి అద్భుతాలు వారి గృహములో, వారి సంఘాలలో జరగలేకపోతున్నాయి. యేసు ప్రభు చెప్తాడు కదా, మత్తయి సువార్త 14వ అధ్యాయము 58వ వాక్యాన్ని మనం చదువుకుందాం. వారి అవిశ్వాసమును బట్టి యేసయ్య అక్కడ అద్భుతాలు చేయలేదు. నిజమే, ఈ రోజున మన కుటుంబాలలో అవిశ్వాసము అద్భుతాలకు ఆటంకం, అవిశ్వాసము దేవుని కార్యములు జరగకుండా అడ్డుకుంటున్నాయి. ఆ అవిశ్వాసం అనే అడ్డుగోడను తొలగించుకుంటే అనేకమైన అద్భుతాలు, స్వస్థతలు, ఆశీర్వాదం, విడుదల, రక్షణ, పాప క్షమాపణ, పరలోక రాజ్యానికి చేరే మార్గాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. విశ్వాసం మొట్టమొదటిగా లిజనింగ్ his word, ఆయన వాక్యాన్ని మనం వినే కుటుంబాలుగా ఉండాలి. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కదా, ఆయన మాట మాట్లాడుతున్నాడు. అపోస్తలుడైన పౌలు గారి ద్వారా రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 17వ వచనంలో వినుట వలన విశ్వాసము కలుగును. ఎవరి గురించి వినాలంటే క్రీస్తుని గురించిన మాటల వలన కలుగును. మనకు విశ్వాసం ఎప్పుడు కలిగిందంటే, విశ్వాసం ఎప్పుడు డెవలప్ అయిందంటే యేసయ్య గురించి వింటున్నప్పుడు, యేసయ్య మాటల పైన విశ్వాసం ఉంచినప్పుడు, ఆయన మాటల పైన నమ్మకం ఉంచినప్పుడు, ఆయన గురించి వింటున్నప్పుడు, ఆయన గురించి మనం ఎక్కువగా వింటున్నప్పుడు దేవుడు మనకు విశ్వాసమును డెవలప్ చేస్తూ ఉంటాడు. యేసయ్య మాటలు మనకు విశ్వాసాన్ని కలగజేస్తాయి. యేసయ్య మాటలు మనకు విశ్వాసాన్ని పుట్టిస్తాయి. యేసయ్య మాటలు మన విశ్వాసాన్ని అభివృద్ధి పరుస్తాయి. యేసయ్య మాటలు మనలో ఉన్న అవిశ్వాసమును తొలగించి విశ్వాసములో స్థిరపరచబడగలుగుతాయి. Praise the Lord, hallelujah. ఈరోజు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, విశ్వాసం మీకు డెవలప్ కావాలంటే, మీరు విశ్వాసములో అభివృద్ధి చెందాలంటే యేసుక్రీస్తు గురించి మీరు వినండి, యేసయ్య మాటలు వినండి. యేసయ్య మాటలు నీ జీవితాన్ని మార్చగలుగుతాయి. యేసయ్య మాటలు నీ హృదయాన్ని మార్చగలుగుతాయి. యేసయ్య మాటలు నీ పాపాన్ని తొలగించగలుగుతాయి. యేసయ్య మాటల ద్వారా నీ పాపములు క్షమించబడగలుగుతాయి. యేసయ్య మాటలు నిన్ను పరిశుద్ధపరచగలుగుతాయి. యేసయ్య మాటలు నీ కుటుంబాన్ని దీవించగలుగుతాయి. యేసయ్య మాటలు నీ కుటుంబానికి శాంతిని తీసుకొస్తాయి. యేసయ్య మాటలు నీ మనసులో నెమ్మదిని కలగజేస్తాయి. యెషయా గ్రంథము 26వ అధ్యాయము 3వ వచనంలో, ఎవరి మనసు దేవుని మీద ఆనుకుంటుందో వారికి పూర్ణ శాంతి, పూర్ణ సమాధానము, నెమ్మది కలిగిద్దని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈ రోజున యేసయ్య గురించి వింటున్నావా? యేసయ్య మాటలపైన విశ్వాసం ఉంచావా? యేసయ్య గురించి నీ విశ్వాసము డెవలప్ చేసుకుంటున్నావా? Praise the Lord, hallelujah. విశ్వాసము అభివృద్ధి చెందాలంటే యేసయ్య గురించి వినాలి, యేసయ్య మాటలను వినాలి. మనం ఎవరి మాటలు పడితే వారి మాటలు వింటే మనకి విశ్వాసం డెవలప్ కాదు. అద్భుతాలు జరగాలంటే మీ సంఘములో స్వస్థతలు జరగాలంటే, మీ గృహములో మీ కుటుంబము దీవించబడాలంటే, మీ కుటుంబం రక్షించబడాలంటే, మీ కుటుంబంలో పరలోక రక్షణ భాగ్యం దొరకాలంటే యేసయ్య గురించి వినండి. యేసయ్య ఎవరంటే లోకాన్ని రక్షించేవాడు. యేసుక్రీస్తు ఎవరంటే పాపాలు క్షమించేవాడు. యేసుక్రీస్తు ఎవరంటే జీవితాలు మార్చేవాడు. యేసుక్రీస్తు ఎవరంటే నిత్య నరకము తప్పించేవాడు. యేసుక్రీస్తు ఎవరంటే ప్రేమించే దేవుడై ఉన్నాడు. ఆ దేవుని గురించిన మాటలు మనం వింటున్నప్పుడు మన విశ్వాసము అభివృద్ధి చెందగలిగింది. మన విశ్వాసమును డెవలప్ చేసుకొని క్రీస్తు అద్భుతమైన కార్యాలు మన సంఘములో, మన గృహములో చూడగలుగుతాం. మార్కు సువార్తలో చూస్తే 5వ అధ్యాయము, మార్కు సువార్త 5వ అధ్యాయంలో చాలా అద్భుతమైనటువంటి ఆ విషయాన్ని మనం చూడగలుగుతాం. విశ్వాసం ఎప్పుడు వస్తుందంటే యేసయ్య గురించి వింటున్నప్పుడు, యేసయ్య మాటలు వింటున్నప్పుడు, యేసయ్య మాటల పైన విశ్వాసం కలిగినప్పుడు మనకి విశ్వాసం కలిగింది. యేసయ్య గురించి మీరు ఎక్కువగా వినాలి. యేసయ్య గురించి మీలో ఉన్నటువంటి అవిశ్వాసము, అపనమ్మకము తొలగించబడి మీలో విశ్వాసాన్ని స్థిరపరుస్తాడు దేవుడు. ఎప్పుడంటే యేసయ్య గురించి వింటున్నప్పుడు, యేసు క్రీస్తుని గురించిన మాటలు వింటున్నప్పుడు. Praise the Lord. Mark సువార్త 5వ అధ్యాయము 25వ వచనం చూస్తే, 12 ఏళ్ల నుండి రక్తస్రావ రోగము కలిగిన ఒక స్త్రీ ఉండెను. ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలబడి తనకు కలిగినదంతయు వ్యయము చేసుకొని ఎంత మాత్రము ప్రయోజనము లేకుండా మరింత సంకటపడెను. ఆమె యేసును గూర్చి విని, ప్రైజ్ the lord, హల్లెలూయా. యేసయ్య గురించి వింటున్నప్పుడు నీకు విశ్వాసం కలిగింది. యేసయ్య గురించి వింటున్నప్పుడు నీకు విశ్వాసం డెవలప్ అయింది. యేసయ్య గురించి వింటున్నప్పుడు నీలో అద్భుతాలు, స్వస్థతలు, రక్షణ, సమాధానం, పాప క్షమాపణ, విడుదల, దేవుని యొక్క సమాధానాన్ని, దేవుని యొక్క ఆశీర్వాదాలు మీరు చూడగలుగుతారు. ఈమె 12 సంవత్సరముల నుంచి రక్తస్రావంతో బాధపడుతుంది. అనేక వైద్యుల దగ్గరికి వెళ్ళింది, అనేక డాక్టర్లను ఆశ్రయించింది. కానీ ఆమెకు ఎంత మాత్రం కూడా ఆ వ్యాధి నుంచి విడుదల పొందలేదు, నయము కాలేదు.
ఇంకా బలహీనమైపోయి ఇంకా కృంగిపోయి ఎంతగానో దుఃఖిస్తూ ఏడుస్తున్నది. ఆ సమయంలో ఆమె యేసయ్యను గురించి విన్నది. Praise the Lord, hallelujah. యేసయ్య గురించి విన్నది కనుకనే ఆమె మనసులో విశ్వాసం కలిగింది, ఆమె హృదయంలో విశ్వాసం వచ్చింది. ఆమె విశ్వాసాన్ని బట్టి దేవుడు ఆమెను స్వస్థపరిచాడు. ఎంత అద్భుతమైన కార్యం అంటే, మనం చూస్తే యేసయ్య వాక్యములో మార్కు సువార్త 5వ అధ్యాయంలో 27వ వచనంలో ఆమె యేసును గూర్చి వినటం వలన విశ్వాసం కలిగింది. ఆ విశ్వాసం యేసయ్యను గురించిన మాటలే మనం వినాలి. విశ్వాసం అభివృద్ధి చెందాలంటే, విశ్వాసం మనలో ఉండాలంటే, విశ్వాసం మనలో కలిగి ఉండాలంటే దేవుని గురించిన మాటలు వినాలి. యేసయ్య గురించి వినండి, మీ విశ్వాసం అభివృద్ధి చెందింది. మీ కుటుంబంలో అనేకమైన అద్భుతాలు మీరు చూడగలుగుతారు. ఈమె అద్భుతమైన కార్యాన్ని చూడగలిగింది. 12 సంవత్సరముల నుంచి రక్తస్రావంతో బాధపడుతున్న ఆమె అనేక డాక్టర్ దగ్గరికి వెళ్ళింది, అనేక వైద్యులను ఆశ్రయించింది, ఎంత మాత్రం నయం కాలేదు. కానీ ఆమె యేసయ్యను గురించి విన్నది. ఆమె విన్న తర్వాత ఆమె ఏమనుకుంటుందంటే, నేను యేసయ్య వస్త్రాలు మాత్రము ముట్టిన బాగుపడతా అనుకొని జనసమూహములో ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రము ముట్టెను. వెంటనే ఆమె రక్తధార కట్టెను గనుక తన శరీరముల నుండి బాధ నివారణైందని గ్రహించుకొనెను. Praise the lord, హల్లెలూయా. ఎంత అద్భుతమైన కార్యం జరిగించాడు. 12 సంవత్సరములు రక్తస్రావంతో బాధపడుతున్న స్త్రీ అనేక వైద్యులను ఆశ్రయించింది, అనేక డాక్టర్ల దగ్గరికి వెళ్ళింది, ఎక్కడ నయం కాలేదు. కానీ కేవలము విశ్వాసము ద్వారా దేవుడు స్వస్థపరిచాడు. విశ్వాసము ద్వారా అద్భుతం జరిగించాడు. విశ్వాసం ద్వారా తనలో ఉన్న రక్తమును దేవుడు ఆ అద్భుతం జరిగించి ఆ రక్తధారంతా కూడా ఆగిపోనట్లుగా యేసయ్య ప్రభావం చేత ఆ స్త్రీ తాకబడ్డది, అద్భుతం చూడగలిగింది. యేసు ప్రభు చెప్తాడు కదా ఆమెతోటి 34 వచనంలో, మార్కు సువార్త 5వ అధ్యాయము 34 వచనంలో, అందుకు ఆయన యేసయ్య చెప్తున్నాడు, కుమారి నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను, సమాధాన గలదానవై పొమ్ము, నీ బాధ నివారణై నీకు స్వస్థత కలిగింది. Praise the Lord, hallelujah. మీరు ఎక్కువగా వింటూ ఉండాలి. యేసుక్రీస్తుని గురించిన మాటలే మీరు వినాలి. అప్పుడే దేవుడు మీ కుటుంబంలో అద్భుతమైన కార్యం జరిగిస్తాడు. మీలో ఉన్న విశ్వాసము అభివృద్ధి చెందటానికి, మీలో ఉన్న విశ్వాసము డెవలప్ కావాలంటే, ఇంక్రీజ్ కావాలంటే యేసయ్య మాటల పైన మీరు దృష్టి పెట్టండి. యేసయ్య మాటలు వినండి. మీ విశ్వాసము అద్భుతంగా అభివృద్ధి చెందిద్ది. వినటం వలన విశ్వాసం కలిగిద్ది. ఆ విశ్వాసం ద్వారా నీలో ఉన్న అనారోగ్యము, నీలో ఉన్న శాపము మీరు విడుదల పొందగలుగుతారు. విశ్వాసం డెవలప్ చేసుకోవటం మొట్టమొదటిగా యేసయ్య గురించి మన వినే బిడ్డలుగా ఉండాలి. దేవునికి స్తోత్రం. Praise the Lord, hallelujah.